మహాశివరాత్రి రోజు కొండ మీద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి స్టార్ట్ అయిపోయాం. అదేంటబ్బా మహాశివరాత్రి రోజు అని చెప్పి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటుంది అనుకోకండి. పక్కనే శివుడి ఆలయం ఉంది, అక్కడికి బయలుదేరాము. ఎక్కడో లేదండి, మన గుంటూరులోనే నల్లపాడుకు వెళ్ళే రూట్ లో కాలేజ్ సెంటర్ ఉండి ఉంటది అక్కడికి. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కాబట్టి అది కాలేజ్ సెంటర్ అంటారు. దానికి రైట్ సైడ్ స్ట్రైట్ గా రూట్ ని వెళ్ళిపోతే అక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసి లొయోలా స్కూల్. ఆ ఎండింగ్ లోనే మనకు కనిపిస్తూ ఉంటది కొండ మీద ఉన్న గుడి. ఆ గుడి ప్రత్యేకత ఏంటి అంటే లక్ష్మీ నరసింహస్వామి అసలైన ప్రత్యేకత. కాబట్టి నేను ఫస్ట్ స్టార్టింగ్ అందుకే మెన్షన్ చేశాను లక్ష్మీ నరసింహస్వామి గుడికి అని. ఇప్పుడు అర్థమైందా? అక్కడ చూస్తే నార్మల్ డేస్ లో వెళ్తే అంత జనం ఉండరు, ఉంటారు కానీ చాలా తక్కువ మంది ఉంటారు. కానీ మహాశివరాత్రి రోజు కాబట్టి ఫుల్గా జనం అయితే ఉన్నారు. ఒక చిన్న సైజ్ తిరునాలే అక్కడ చూడొచ్చు అన్నమాట. ప్లస్ అక్కడ అన్నదానం కూడా జరుపుతున్నారనమాట. స్టార్టింగ్ లో కాళ్ళు కడుక్కుని ఇక్కడ స్టార్టింగ్ కింద పుట్టు ఉంటుంది, ఆ పుట్టకెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవచ్చు ఆవు పాలతో. అభిషేకం పూజలు అక్కడ అయిపోయిన తర్వాత పక్కనే మెట్లు ఉంటాయి. ఆ మెట్లు అన్ని చిన్న మెట్లే, ఈజీగా ఓపిక చేసుకుని ఎక్కేసేయవచ్చు. మెట్లన్నీ ఎక్కేసి పైకి వెళ్ళి చూస్తే చాలా మంది జనం ఉన్నారు. వీళ్ళందరినీ దాటుకొని ఇప్పుడు మనం దర్శనం అవ్వాలి. చూస్తుంటే చాలా లేట్ అయ్యేలా ఉంది, కానీ దేవుడి మీద భారం వేసేసి ముందుకు కదిలాము. ఇక్కడ కొబ్బరికాయలు ఇక్కడ కొట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ ఉంది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకుని మనం లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కింద మనం ఎలా అయితే పుట్ట చూసామో, పుట్ట నాగేంద్ర స్వామిని అక్కడ చూసాం కదా, ఇక్కడ పైన కూడా మనం నాగేంద్ర స్వామికి పూజలు అనేవి చేసుకోవచ్చు, దీపాలు పెట్టుకోవచ్చు, చాలా బాగా అలంకరించుకోవచ్చు. జమ్మి చెట్టు కూడా ఉంది. అలానే ఇక్కడ టెంపుల్ చూస్తే సూపర్ గా అలంకరించారు మొత్తం బంతి పూలతో. ఎలాగలా మేమైతే లోపలికి వచ్చేసాము. మనం ఎంత కష్టపడి మెట్లెక్కి వచ్చినా ఆ స్వామిని ఒక క్షణం అలా చూస్తే చాలు, మనలో అలసటి మొత్తం ఒకేసారి పోతుంది మ్యాజిక్ లాగా. అలా స్వామిని దర్శించుకుని పక్కనే ఉన్న అమ్మవారిని కూడా దర్శించుకుని మనమైతే బయటికి వచ్చేసాము. టైం నుండి బయటికి వచ్చిన తర్వాత చూస్తే లక్ష్మీ నరసింహస్వామి దగ్గర కూడా చాలా మంది క్యూ అయితే ఉన్నారు. ముందైతే ఆంజనేయ స్వామిని దర్శించుకుందామని వెళ్ళాము. ఆంజనేయ స్వామి ఎక్కడో లేరండి, నరసింహస్వామి టెంపుల్ ఆపోజిట్ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళి దర్శించుకుని మనం లోపలికైతే వెళ్ళిపోయాము. లోపల ఆ స్వామిని వీడియోస్ తీయడానికి అనుమతించలేదు కాబట్టి నేనైతే ఆ వీడియో తీయలేదు స్వామిని ఆ రోజు.
వీడియో తీయొద్దన్నారు కాబట్టి నేను ఇక్కడ మీకు పిక్చర్ పెడుతున్నాను. ఇలానే ఉంటారు నరసింహస్వామి.
గుడిలో నుండి బయటికి వచ్చిన తర్వాత అక్కడ ఎదురే పెట్టారండి లడ్డూలు. ఒక్కొక్క లడ్డు పదిహేను రూపాయలు. అవి తీసుకుని ఇంకా కొండ మీద ఉన్న వ్యూని చూడటానికి స్టార్ట్ అయిపోయాము.
మీకు నేను చెప్పినట్టు కొండ మీద నుంచి ఆ వ్యూ చూపిస్తాను అన్నాను కదా, ఆ పక్కనే అంటే గుడి పక్కనే మెట్లు కూడా ఉన్నాయి కొండ మీదకి. కానీ అందరు నడవలేరు కాబట్టి నేను మీకు షార్ట్ కట్ అనేది చూపిస్తాను. ఆ షార్ట్ కట్ ఎక్కడో లేదండి, గుడి వెనకాల ఉంది. ఇప్పుడు వెళ్తున్నాము కదా అక్కడే. అండ్ ఈ గుడిలో ఇక్కడ హోమాలు అన్ని చేసుకోవచ్చు, నవగ్రహాలు కూడా ఉన్నాయి, మనం తిరగవచ్చు ఇక్కడ నవగ్రహాల చుట్టూ కూడా. అండ్ హోమాలు ఏమైనా ఉన్నా ఇక్కడ చేయొచ్చు. చాలా పెద్ద గుడి అండి ఇది. అండ్ నేను చెప్పినట్లు ఇక్కడ వెనకాల నుండి ఉన్న రూట్ లో, ఈ రూట్ లో గనక వెళ్తే ఇది షార్ట్ కట్ అన్నమాట. మనం జాగ్రత్తగా వెళ్ళాలి, పిల్లలు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా, నాలుగు మెట్లు అట్లా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా పైకి వెళ్తే సరిపోతుంది. పైనుండి వ్యూ మాత్రం సూపర్ ఉంది. ఆ పైనున్న గుడి అది అమ్మవారి గుడి అన్నమాట. అక్కడ పైనుండి అన్ని కూడా మనం దర్శించుకుని, అక్కడున్న వారిని కూడా మనం దర్శించుకుని అక్కడున్న వ్యూని కొంచెంసేపు చూసి ఆస్వాదించవచ్చు. అక్కడ కొండలు, వ్యూ మాత్రం సూపర్ ఉంది. ఈ గుడి పక్కనే మనకి ఇంకొక పుట్ట అనేది ఉందన్నమాట. అంటే నాగేంద్ర స్వామి ఆ శిల్పాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి, అలానే నవగ్రహాలు కూడా కనిపిస్తూ ఉంటాయి పక్కనే. అండ్ చుట్టూరు చాలా ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ నుండి చూస్తుంటే గుంటూరు మాత్రం సూపర్ గా కనిపిస్తుంది. అండ్ కింద మనం అన్నదానాలు అక్కడ అన్ని చేస్తున్నారు కదా, వాళ్ళందరూ చాలా చిన్నగా కనిపిస్తారు. కిందకు వచ్చేసాము. ఇక్కడ ప్రసాదం అనేది ఇస్తున్నారనమాట, పులిహోర. అక్కడికి వెళ్ళి ఆ ప్రసాదం తీసుకున్నాము. అండ్ వాటర్ కూడా అక్కడే ప్రొవైడ్ చేశారు మాకు. ఇక్కడ చూస్తే అన్నదానం ఉంది. ఇంకా మనం ఆలస్యం ఎందుకు చేస్తాము, ఇంకా క్యూలో నుంచి అన్నదానంలో పార్టిసిపేట్ చేసేసామన్నమాట.
ఫుడ్కి అయితే పేరే పెట్టాల్సిన పని లేదు, చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా కొత్తిమీర రైస్ అయితే సూపర్ ఉంది.
ముందుకు వెళ్తుంటే ఇక్కడ చిన్న సైజ్ తిరునాళ్ళు అన్నాను కదండి స్టార్టింగ్, అసలు ఏం మాత్రం తీసుకోలేదు చిన్న సైజ్ తిరునాళ్ళకి. అక్కడ అన్నీ ఉన్నాయి. ప్లస్ ఈ మండు టెండలో చల్ల చల్లటి ఐస్ క్రీమ్ కూడా తీసేసుకుని అలా తింటూ వచ్చేసినాం అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my YouTube channel. Thank you for watching.